మీకు గుర్తుందో లేదో, 2018లో అప్పుడు chandrababu Naidu గారు సీఎంగా ఉన్న సమయంలో మన ఆంధ్ర రాష్ట్రానికి లులు మార్కెట్స్ అని వచ్చాయి. Lulu malls గుర్తుందండి? ఆ Lulu malls ఏంటంటే చాలా పెద్ద మాల్స్ అవి, హైపర్ మార్కెట్స్ అంటారు వాటిని. అవి ఎలా ఉంటాయంటే, ఒక మానవుడు తెల్లవారి లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేదాకా అతనికి ఏ ఏ వస్తువు అవసరమో అన్ని వస్తువులు ఆ లులు మాల్లో దొరుకుతాయి. క్వాలిటీ సరసమైన ధరలకు దొరుకుతాయి. ఈ లులు మాల్ అనేది ఈ నెట్వర్క్ ఓవరాల్ ఇండియా మొత్తం మీద ఉంది. ప్రస్తుతానికి కేరళ, తెలంగాణ, హైదరాబాద్ సరాసరి అనుకోండి, కర్ణాటక, తమిళనాడు, యూపీ, మహారాష్ట్ర, బీహార్, ఇలాగ చాలా చోట్ల ఉంది ఈ Lulu malls. వీళ్ళు కేవలం ఈ నిత్యావసరాలు ఒకటే కాదు, వీటితో పాటు మల్టీప్లెక్స్ థియేటర్సు, అదేవిధంగా ఈ మ్యారేజ్ ఫంక్షన్ చేసుకున్నాక కన్వెన్షన్ హాల్స్ ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తారు వాళ్ళు. అసలు ఇంకా దేనికి లోటు ఉండదు, డబ్బు ఉండాలి కానీ అన్నీ మనం దొరికేస్తాయి. అయితే వీటితో పాటు ఇంకొక ఫెసిలిటీ ఏంటంటే, ఈ Lulu malls పెట్టిన ప్రతి చోట మ్యాక్సిమం ఒక 15,000 నుంచి ఒక 20,000 మంది దాకా యువతి యువకులకు ఉపాధి దొరుకుతుంది. అదొక పెద్ద ఎసెట్. ఓకే, డబ్బులుంటే కొనుక్కుంటాం, డబ్బులు లేకపోతే మానేస్తాం, ఏదో మనకు అరువు సరువు కిరాణా కొట్టోడి దగ్గర తెచ్చుకుంటాం, అది వేరే విషయం. కానీ ఈ Lulu malls వల్ల ఉన్నటువంటి ప్రయోజనం ఏంటంటే ఉపాధి దొరుకుతుంది. చదువుకున్న వాడికి చదువుకు తగ్గ ఉపాధి ఉంటుంది, చదువు లేనివాడికి వాళ్ళ స్థాయిలో కావాల్సిన ఉపాధి వాడికి దొరుకుతుంది. శుభ్రంగా నెల దడికి ఓ 15,000 20,000 జీతం వస్తుంది, చేతి నిండా పని ఉంటుంది. మరి నెలంతా కూడా వాడికి ఎటువంటి ఇబ్బంది లేకుండా హాయిగా కుటుంబం ఫ్యామిలీ వెళ్ళిపోతుంది అన్నమాట. సో ఇవన్నీ ఆలోచించి ఆ రోజులో chandrababu Naidu గారు దీన్ని రాష్ట్రంలో ఇంట్రడ్యూస్ చేశారు, దీనికి అనుమతి ఇచ్చారు. దీన్ని చూసి ఇంకా కొన్ని ఇటువంటి పెద్ద పెద్ద మాల్స్ సంస్థలు కూడా ముందుకు రానకి అడుగేస్తున్న సమయంలో గవర్నమెంట్ పోయింది, వైసీపీ గవర్నమెంట్ వచ్చింది. వైసీపీ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి ఇంకోటని ఇంకోటని రకరకాల సాకులు చెప్పి chandrababu Naidu గారు రాష్ట్రంలో పెట్టే ప్రతి ప్రాజెక్ట్ని కూడా ఇతను తిరస్కరించాడు, వెనక్కి పంపించేశాడు.
అందులో భాగంగా ఈ లులు మాల్స్కి ఏమైందంటే, అప్పుడు government, state government, Chandrababu Naidu గవర్నమెంట్తో పెట్టుకున్న ఒప్పందాన్ని ఇతను ఆ మార్పులు చేర్పులు చేయాలని, కొన్ని కొన్ని మాకు అనుకూలంగా మార్చాలని, ఇలాగ రకరకాల రకరకాలు చెప్పేసరికి వీళ్ళకి తలపడొచ్చింది. వీళ్ళు ఏం చేస్తారంటే, అబ్బాయి ఇతనితో మనం ఏగిలా లేదు, మనకి నష్టం వస్తుంది అనేసి వీళ్ళు ఆ మాల్స్ పెట్టకుండా వాళ్ళు వెళ్ళిపోయారు, ఆంధ్రా నుంచి వెళ్ళిపోయారు. మిగతా స్టేట్లో దిగ్విజయంగా వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఆఖరికి ఏమైందంటే, ఇప్పుడు మళ్ళీ chandrababu Naidu గారు సీఎం అయిన తర్వాత నిన్న కాక మొన్న వాళ్ళు వచ్చి సీఎం గారిని కలిసి మళ్ళీ మాకు అవకాశం ఇవ్వండి అని అడిగితే ఆయన వెంటనే ఓకే చేశాడు. ఇప్పుడు వాళ్ళు vijayavadaలో ఒక Lulu mall, thirupathilo ఒకటి పెడుతున్నారు. చాలా పెద్ద స్థాయిలో పెడుతున్నారు. చాలా వాళ్ళు పెట్టారంటే ఒక 20 ఎకరాల స్థలాన్ని తీసుకుంటారు వాళ్ళు. 4-5 ఫ్లోర్లు ఉంటాయి. ఏంటి ఈ షాప్స్ అన్ని రకాలు కూడా, కొన్ని వేల మందికి ఉపాధి దొరుకుతుందన్నమాట అందులో. ఇప్పుడు ఈ రెండు పట్టణాలు పెట్టిన తర్వాత గ్రాడ్యువల్లీ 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 అన్ని సిటీస్లోని కూడా వీటిని ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వెళ్తారు. దీనివల్ల ఏమవుద్ది, ఆ సిటీలో ఈ మాల్స్ ఎప్పుడైతే వచ్చినాయో, బిజినెస్ ఎప్పుడైతే పెరిగిందో, ఆ సిటీకి సంబంధించినటువంటి కార్పొరేషన్కి ఆదాయం పెరుగుతుంది, ఆ సిటీలో ఉన్నటువంటి యువత యువకులకు ఉపాధి దొరుకుతుంది. ఆ సిటీ కూడా ఈ బిజినెస్ ఎప్పుడైతే పెరిగిందో ఆ సిటీ యొక్క ఆ రేంజ్ కూడా పెరుగుతుంది. బిజినెస్ని బట్టే కదా ఏదైనాను. సో ఇప్పుడు ఏమంటున్నారంటే, దీని విషయమే chandrababu Naidu గారు మాట్లాడతారు. నిన్న ఇప్పుడు ఈనాడులో చూశాను నేను. ఈ Lulu mall ఎప్పుడైతే వాళ్ళు వచ్చారో, మనం ఎప్పుడైతే వాళ్ళకి ఫెసిలిటీ ఇస్తామని చెప్పేసి ఒప్పందం మళ్ళీ పాత ఒప్పందాన్ని మళ్ళీ మేము రెన్యువల్ చేసుకున్నామో, మిగతా వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు, వాళ్ళు కూడా మేము ఛాన్స్ ఇస్తాం. సో ఆ విధంగా వాళ్ళు ఒక ఆరోగ్యకరమైన పోటీ, వినియోగదారుడికి మంచి ప్రైసు, అందరికీ ఉపాధి దొరుకుతుంది, నాకు ఇది చాలా హ్యాపీగా ఉందని చెప్పేసి అన్నాడు. Right, thank you.